కోనసీమ జిల్లాలో కోనసీమ తిరుమలగా ఖ్యాతి పొందిన వాడపల్లి వెంకన్న స్వామి ఆలయానికి కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది. స్వామివారి హుండీలను నేడు లెక్కించగా మొత్తం 33 రోజులకు గాను అన్ని ఆలయ ప్రధాన హుండీల ద్వారా 1,23,00,000, రిపీట్, 1,23,29,856 రూపాయల ఆదాయం వచ్చినట్లు అధికారులు తెలిపారు. అదేవిధంగా బంగారం 21 గ్రాములు, వెండి 1 కేజీ వచ్చిందని చెప్పారు. పలు విదేశీ కరెన్సీ నోట్లు సైతం హుండీలో రావడం విశేషం.
ఓ నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ఉండి లెక్కింపు కార్యక్రమం జరిగింది 33 రోజులకి. దీనికి జిల్లా డిఈఓ నాగమునేశ్వరరావు గారి సమక్షంలో ఊరు ఉండి లెక్కింపు జరిగింది. అలాగే మా ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్, అలాగే గ్రామ పెద్దలు, అలాగే పక్క ప్రెసిడెంట్, గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ వాళ్ళు కూడా హ్యాండ్ భక్తులు అలాగే సేవకులు అందరూ అయితే దీని లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఇది 33 రోజులకు గాను మే నుండి 86,25,835 రూపాయలు, అలాగే బంగారం 21 గ్రాము, అది వెండి 1 కేజీ వచ్చింది. అలాగే అన్నదానం ఉండి ద్వారా 37,04,021 రూపాయి. అలాగే శివాలయం కూడా 33 రోజులకి 22,96,819 రూపాయలు ఉండి ద్వారా వచ్చిందని మీ ద్వారా తెలియజేసుకున్నాం భక్తులకి. మే నుండి అలాగే అన్నదానం ఉండి కలిపి 1,23,29,856 రూపాయలు, అలాగే శివాలయం 2,96,819 రూపాయలు వచ్చిందని మీ ద్వారా తెలియజేసుకున్నాం. ఓం నమో వెంకటేశాయ.